కాంగ్రెస్ పార్టీ ఉంది వెలమదోర్లకి బిఆర్ఎస్ పార్టీ ఉంది మరి నూటికి తొంభై మంది ఉన్న ఎస్టీలకు పార్టీ ఏది ఏ పార్టీ లేదు ఇక సాయంత్రం కూర్చొని మందు పార్టీ తప్ప ఏం లేదు మనకి రాజకీయ పార్టీ లేదు ఇక మనకి స్టఫ్ తెచ్చుకొని సాయంత్రం ఆరు గంటలకు పొదుగుకంగా తాగి వాళ్ళ మీద వీళ్ళ రాజకీయాలు వాళ్ళ రాజకీయాలు మాట్లాడి మళ్ళీ వాని మీద వీని మీద పడి ఏడిచి తనుకొని ఎవడింటికి వాడుకోవటం ఇది మందు పార్టీ మంది మనకు రాజకీయ పార్టీ లేదు మరి చూడబోతున్నాం ఇది ప్రజాస్వామ్య దేశం మరి ప్రజాస్వామ్య దేశంలో నీ వాటా ఎంత యాభై లక్షల మంది మాది ఉన్నారు తెలంగాణ గడ్డ మీద నీ వాటా ఎంత చెప్తావు లెక్క నీ అన్నదమ్ముల భూమి కాడ వాటా ఎంతనో చెబుతావు ఇంటికాడ వాటా చెబుతావు పండిన ధాన్యముల వాటా చెబుతావు మరి రాజ్యంలో నీ వాటా ఎంత అది తెలియదు మనకి నలభై లక్షల మంది ఉన్న ముదిరాజుల వాటా ఎంత అది తెలియదు మనకి యాభై లక్షల మంది ఉన్న గొల్లల వాటా ఎంత అది తెలియదు నలభై లక్షల మంది ఉన్న గౌండ్ల వాటా ఎంత అది తెలియదు